Praise lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17వ వాక్యంలో ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే అంటూ ఆ ప్రవక్త మానవ స్వభావాన్ని గురించి వ్రాయబడి ఉంది. అసాధారణంగా అగ్ని జ్వాలలు సుడిగాలులతో ఏలియాను సజీవంగా పరలోక రాజ్యానికి తీసుకెళ్ళాడు. పుట్టిన ప్రతి మనిషి మరణించి తీరాలి అనే సృష్టి క్రమాన్ని తప్పించి మరణించకుండానే ఏలియాను తానుండే ఆ పరమదేశానికి తీసుకెళ్లడం మాత్రమే కాక ఆ గొప్ప అగ్ని ప్రత్యక్షతను రెండవ రాజుల గ్రంథం 2వ అధ్యాయంలో దేవుడు వ్రాయించి ఉంచారు. అన్ని రకాల ఉద్రేకాలతో కూడిన మానవ స్వభావం కలిగిన ఏలియా ప్రవక్తని అగ్ని జ్వాలలలో పరలోక రాజ్యానికి తీసుకెళ్లిన సంఘటనని ఎందుకు ప్రభు తన వాక్యంలో రాసిపెట్టాడంటే, కొరింథీ పత్రిక 10:11 మనం చూస్తాం. ఈ సంగతులను దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతముందున్న మనకు బుద్ధి కలుగుటకే వ్రాయబడ్డాయని మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే, కానీ అతడు ఆసక్తితో చేసిన ప్రార్థన అసాధారణమైన గొప్ప కార్యాలు చేసేలా చేసింది. ఏలియా తన ఆసక్తితో చేసిన ప్రార్థన ద్వారా 3.5 సంవత్సరాలు ఆకాశాన్ని దేవుడు మూశాడు. తర్వాత 3.5 సంవత్సరాలు మూయబడిన ఆకాశాన్ని దేవుడు తెరిచి గొప్ప వర్షాన్ని కురిపించినట్లుగా మనం చూస్తున్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏలియా ప్రార్థన శక్తితో ఆకాశాన్ని తెరవటం, ముయ్యటం, ప్రార్థన శక్తి గురించి కూడా యేసుక్రీస్తు బోధిస్తూ మత్తయి సువార్త 18:18లో మీరు భూమి మీద వేటిని బంధింతురో అవి పరలోకమందు బంధింపబడినని, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందు విప్పబడినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నారు. ఆకాశాన్ని ముయ్యటం, తెరవటం ఏలియా ఒక్కడికి సంబంధించిన అద్భుతం కానే కాదు, కానీ ఎవరైతే ఆసక్తితో ఏలియా వలె ప్రార్థనతో ప్రభువుతో సావాసం చేస్తారో వారందరికీ గొప్ప శక్తి ఇవ్వాలన్నది ప్రభు యొక్క ఆశ చిత్తమై ఉన్నది. అయితే గొప్ప సుడిగాలి, గొప్ప అగ్నిజ్వాలలు ఏలియాను ఆకాశం గుండా రాకెట్ కంటే కోట్ల రెట్టి శక్తి వేగంతో ఏలియాను అగ్నిజ్వాలలతో తీసుకెళ్లడానికి ముందు చాలాసార్లు ఏలియా ప్రవక్త దేవుని శక్తితో ఆకాశంలో ఎగురుతూ కొండలపై లోయల్లో వ్రాలేవాడు. దానికి సాదృశ్యంగా మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 12వ వాక్యంలో, అయితే నేను మీ యొద్ద నుండి పోవు క్షణమందే యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను ఉంచిపోవును అనే మాట మనం చూస్తాం. తర్వాత ఆత్మావేశంతో ఆకాశంలోకి ఎగిరి కొండల్లో లోయల్లో వ్రాలే గొప్ప శక్తి ప్రత్యక్షత ఏలియా ప్రవక్తకి జీవితంలో పదులు సార్లు నెరవేరిందో, వందల సార్లు నెరవేరిందో, వేల సార్లు నెరవేరిందో వ్రాయబడలేదు. కానీ దేవుని ఆత్మ ఏలియాను ఆకాశంలోకి ఎత్తి దూసుకుని పోయేలా చేసింది అని ఇశ్రాయేలు కూడా తెలుసు. అగ్ని ప్రవక్త అయిన ఏలియాను ప్రభువు ఆత్మాభిషేకంతో ఆకాశానికి లేపి ఇశ్రాయేలు దేశంలోనే కొండలపైనే లోయల్లోనూ దింపి అక్కడ రోజులు వారాలు ఆత్మ పరితాపం తీరేదాకా ప్రార్థిస్తూనే ఉండేలా చేసింది. ఏలియా ఆఖరి దినాల్లో సమాధికి వెళ్లకుండా నిత్యరాజ్యానికి దూసుకుని పోయాడు. ఇక భూమిపైకి రాలేదు. పాత నిబంధనలోనే మరొక గొప్ప ప్రవక్త అయిన యెహెజ్కేలు కూడా ప్రభు ఈ గొప్ప ప్రత్యక్షతను ఇచ్చాడని చెప్పి మనం చూడొచ్చు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము మొదటి వాక్యంలో, యెహోవా హస్తము నా మీదకు వచ్చును, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను అని చెప్పి మనం ఇక్కడ చూస్తూ ఉన్న తర్వాత యెహెజ్కేలు 11వ అధ్యాయం మొదటి వాక్యంలో కూడా, పిమ్మట ఆత్మ నన్ను ఎత్తుకుని యెహోవా మందిరపు తూర్పు గుమ్మమునొద్దకు చేర్చి నన్ను దింపగానే మాట చూస్తాం. తర్వాత 11:24లో కూడా యెహెజ్కేలు ఎలాగే చెప్తున్నాడు, తర్వాత ఆత్మ నన్ను ఎత్తి నేను దైవాత్మ వశుడును కాగా దర్శనములు అయినట్లు కల్దీయుల దేశములో చెరలో ఉన్న వారి యొద్దకు నన్ను దింపిననే మాట మనం చూస్తున్నాం. ప్రభు ఆత్మ యెహెజ్కేలు ప్రవక్త మీదకు వచ్చినప్పుడు కూడా విమానంలాగా ఆకాశంలోకి ఎగురుతూ ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి, ఒక దేశం నుండి మరొక దేశానికి ఎగిరి వెళ్ళి ప్రభు చూపించిన కార్యాలు చూసి ప్రభువు చేయమని ఆజ్ఞాపించిన కార్యాలు చేసేవాడు. అందుకని అపోస్తలుడైన పౌలు కూడా నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటూ ఫిలిప్పు 1:21లో అంటూ ఉన్నాడు. అయితే ఈ మాటల గురించి మనం ఆలోచన చేస్తే చావులో గొప్ప సుఖాన్ని లాభాన్ని ఆశిస్తున్న పౌలు మాటల్లో వెనుక ఉన్న గొప్ప దర్శనం, విశేషమైన ప్రత్యక్షతలు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఒక గొప్ప దర్శనం పొందుకున్న తర్వాతనే పౌలు తమ మరణంలో గొప్ప సుఖాన్ని శాంతిని ఆశిస్తున్నాడు అనే సత్యాన్ని మనం గమనించాలి. తప్పకుండా పౌలుతో కలిసి చావైతే నాకు లాభము సుఖం అని చెప్పటము మనం కూడా మొదలుపెట్టి తీరాలి. ఎందుకంటే ప్రభు ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి అని చెప్పి కీర్తన గ్రంథం 34:8లో మనం చూస్తూ ఉన్నాం. యేసయ్యను కీర్తనాకారుడు రుచి చూచి తెలుసుకుని పాటలు పాడినట్లుగా దేవుని స్తుతించినట్లుగా మనం చూస్తున్నాం. పౌలు కూడా పరలోక రాజ్య దర్శనాన్ని చూసిన తర్వాత, మహిమను రుచి చూచిన తర్వాత మరణం అంతటిని కూడా గొప్ప సుఖానికి ద్వారంగా మార్చివేసుకున్నాడు. పౌలు పరలోక రాజ్య దర్శనాన్ని, దేవుని మహిమను రుచి చూసిన తర్వాతనే మరణాన్ని గొప్ప సుఖానికి ద్వారంగా మార్చివేసుకుంటున్నాడు. అయితే 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 13 వాక్యంలో కూడా మనం చూస్తే, అతిశయపడుట నాకు తగదు, కానీ అతిశయపడవలసి వచ్చినది ప్రభువు దర్శనముల గూర్చి ప్రత్యక్షతల గూర్చి చెప్పుదును. క్రీస్తునందున్న ఒక మనుషుని నేను ఎరుగుదును, అతడు 14 సంవత్సరముల కిందట మూడవ ఆకాశమునకు కొనుపబడును. అతడు శరీరంతో కొనుపబడును నేను ఎరగను, శరీరం లేక కొనుపబడును నేను ఎరగను, అది దేవునికే తెలియను. అట్టి మనుషుణ్ణి నేను ఎరుగుదును. అతడు పరదేశంలోనికి కొనుపబడి వచ్చింప సఖ్యము కాని మాటలు వినెను. ఆ మాటలు మనుషులు పలకకూడదు. అతడు శరీరంతో కొనుపబడును, శరీరం లేక కొనుపబడును నేను ఎరగను, అది దేవునికే తెలియనని 2 కొరింథీ 12:13లో పౌలు చెప్తూ ఉన్నాడు. యెహోవా హస్తము కూడా యెహెజ్కేలు పైకి బలముగా దిగిరాగా మనం ఇది యెహెజ్కేలు 8:2లో కూడా చూస్తాము. యెహెజ్కేలు ప్రవక్త ఆత్మ ఆకాశానికి ఎత్తబడి దేవునితో ఆత్మావేశంతో కొట్టుకుని పోయింది. ఏలియా శరీరం కూడా రాకెట్టులాగా ఆకాశానికి లేచి విమానంలాగా గాలిలో ఆకాశంలో దూసుకుని పోయి ఎత్తైన కొండల్లోనూ లేదా ఎత్తైన లోయల్లోనూ వ్రాలి ఆ వారాలు నెలలు కఠినమైన ప్రార్థనలు గడిపేలా చేసింది. అందుకే రెండో రాజుల గ్రంథం 2:1 యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయబోవు కాలమున అనే మాటలు మనం చూస్తాము. ఏలియా ప్రవక్త తన సొంత శరీరంతో ఈ భూమి మీదనే ఇశ్రాయేలు దేశ పరిసర ప్రాంతాలు ఆకాశంలోనికి ఎత్తబడి మళ్ళీ దించబడినాడు. కఠినమైన ప్రార్థన విజ్ఞాపనల కొరకు దేవుని ఆత్మ అలా ఏలియా శరీరాన్ని కొనిపోయిందని అన్నట్లుగా మనం చూస్తాము. సుడిగాలిలో అగ్ని రథాలు గుర్రాలతో ప్రభు ఏలియాను ఆకాశం నుండి పరలోక రాజ్యానికి ఆరోహణం చేసినప్పుడు మాత్రమే ఏలియా ఆత్మతో పాటు శరీరాన్ని కూడా పరలోక రాజ్యానికి తీసుకుని పోయాడు. అలా నిత్యత్వానికి వెళ్ళిపోయిన ఏలియా ఆత్మ మరలా భూమి మీదకి అనేక వందల సంవత్సరాల తర్వాత క్రీస్తు యేసుతో మాట్లాడడానికి రూపాంతర కొండపైకి ఒకసారి వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళినట్లుగా కూడా మనం చూస్తాము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అపోస్తులైన పౌలుకి ప్రభు ఇచ్చిన విశేషమైన కృప శరీరంతో మధ్యాకాశానికి వెళ్ళి గొప్ప దర్శనాలు చూచి అతి ప్రాముఖ్యమైనవి విని ఈ భూమి మీదకు వచ్చి మరలా పరిచర్యను కొనసాగించినట్లుగా మనం చూస్తాము. క్రీస్తు యేసు తర్వాత ఈ గొప్ప కృప అనుగ్రహించబడింది కేవలము అపోస్తులైన పౌలుకు మాత్రం. యెహోవా ఉత్తముడు అనే రుచి చూచి తెలుసుకున్నాను కీర్తన 34:8 రాయబడినట్లుగా పరలోక రాజ్యం గొప్ప సంతోషాన్ని రుచి చూచిన పౌలు అప్పటి నుండి చావైతే లాభం అని ఫిలిప్పు పత్రిక 1:21 అంటున్నాడు. మరణం కొరకు ఎదురు చూడడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆ మరణం తర్వాత తాను అనుభవించబోయే గొప్ప మహిమ కలిగిన సంతోషాన్ని ఎప్పుడు అనుభవిస్తూనే పౌలు తన జీవితంలో ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా సంవత్సరాల కిందట ఒక మారుమూల గ్రామంలో జరిగిన ఒక యథార్థమైన సంఘటన మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. గొప్ప ప్రార్థనాపరుడు, దేవునితో సావాసం చేసే ఒక మంచి సేవకుడు, ఆయన్ని నడిపించేది ఒక చిన్న సంఘం అయినా దేవుని వాక్యంలో, ప్రార్థనలో, ఉపవాసంలో ఆ సంఘాన్ని పెంచి పోషించాడు. కాపరికి సంఘంతో, సంఘంతో కాపరికి గొప్ప విడదీయలేని ఆత్మీయ బంధం ఉంది. ఆ కాపరి సంఘాన్ని ఎంతో ప్రేమించాడు. సంఘం కూడా ఆ సేవకుని ఎంతో ప్రేమించి లోబడుతూ ఉండేది. మధ్య వయస్కుడైన ఆ సేవకుడు హఠాత్తుగా జబ్బుపడి మరణించాడు. తమ ప్రియమైన కాపరి ఊహించిన విధంగా మరణించడంతో ఆ చిన్న సంఘం గుండె బద్దలైంది. కన్నీరు కారుస్తూ ఆ సంఘస్థులు తన సేవకుడిని శవాన్ని తాము ఆరాధించే మందిరానికి తీసుకువెళ్ళి ఆ శవం చుట్టూ మోకరించి 2 రోజులు ఎడతెగకుండా ప్రార్థన చేస్తూనే ఉన్నారు. సంఘం ఆసక్తితో ప్రార్థిస్తూ ఉండగా అపోస్తుల కార్యాలు 12:5 రాయబడినట్లుగా ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు ఆ చిన్న సంఘం కన్నీటి ప్రార్థన ఆలకించి చనిపోయిన ఆ సేవకుని సజీవంగా తిరిగి లేపాడు. తబితా శవం దగ్గర పేతురు మోకరించి ప్రార్థన చేస్తే తబితా లే అని చెప్పినప్పుడు ఆమె కళ్ళు తెరిచి లేచి కూర్చున్నట్లుగా అపోస్తుల కార్యాలు 9:40 వాక్యాలు మనం చూస్తాం. సంఘం అంతా ఆ శవం చుట్టూ మోకరించి ప్రార్థిస్తున్నప్పుడు ఆ సేవకుడు కూడా కళ్ళు తెరిచి సజీవంగా లేచి కూర్చున్నాడు. నా అంగలార్పును ప్రభు నాట్యముగా చేశాడని కీర్తన 30:11 రాయబడినట్లుగా సంఘం ఆసక్తితో ప్రార్థించిన ఈ సంఘములో ఈ మాటలు నెరవేర్చబడినాయి. గొప్ప సంతోషంతో సంఘం నిండిపోయింది.
మరణం నుండి తిరిగి లేచిన తమ సేవకుని నిమిత్తమై ఆ చిన్న సంఘం అత్యధికంగా సంతోషిస్తుంది. కానీ ఆ సేవకుడు మాత్రం సంతోషంగా లేడు. తనను మరణం నుండి తిరిగి జీవానికి ప్రభు పంపడానికి కారణమైన సంఘం ఎడల కూడా సనుగుతూ తన కోసం ఎందుకు ప్రార్థించారంటూ అడిగేవాడు. మరణం నుండి లేచిన తర్వాత సంఘానికి ఆయన తెలియజేసిన మహిమకరమైన సత్యాలు ఏంటంటే, నేను మరణించిన వెంటనే మహిమ కలిగిన రాజ్యానికి వెళ్ళాను. అక్కడ నేను చూసిన దృశ్యాలు, విన్న మధురమైన విషయాలు నోటి మాటలతో వివరించలేను. నేను ఈ లోకంలో ఉన్న సంతోషాన్ని అంతా కలిపిన ఆ మహిమ కలిగిన సంతోషం ఒక్క బొట్టికి కూడా సరిపోదు. అంత మహిమ కలిగిన సంతోషం అనుభవిస్తూ ఉండగా మీ ప్రార్థన దేవుడు ఆలకించి నన్ను ఇంకా కొంతకాలం ఈ భూమిపైకి పంపించాడు. ఆ పరలోక సంతోషాన్ని రుచి చూచిన తర్వాత నాకు అసలు ఈ లోకంలో ఒక్క నిమిషం కూడా బ్రతకాలని లేదు అని చెప్పాడంట. అందుకనే యోహాను సువార్త మొదటి అధ్యాయం 51వ వాక్యంలో వీటికంటే గొప్ప కార్యాలు చూస్తానని అతనితో చెప్పెను. మరియు ఆయన మీకు ఆకాశమును తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి పైన ఎక్కుటి దిగుటి చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యోహాను సువార్త మొదటిది 51లో మనం చూస్తున్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఇంకా భూమి మీద బ్రతికి ఉండగానే నీతోటి గొప్ప కార్యాలు, గొప్ప దర్శనాలు చూపించాలని ఎంతో ఆరాటపడుతున్న దేవుడు ఆశను అర్థం చేసుకోమని నేను మనవి చేస్తున్నా. గొప్ప దర్శనాలను, గొప్ప కార్యాలను చూసిన ఏలియా, యెహెజ్కేలు, అపోస్తలుడైన పౌలు పాత నిబంధనలో కొత్త నిబంధనలో ప్రవక్తల వలె పరలోక రాజ్యం వెళ్ళక ముందే ఇంకా బ్రతికి ఉండగానే దేవుని కొరకు గొప్ప కార్యాలు చూడాలని, అసాధ్యమైన కార్యాలు ప్రభు కోసం నువ్వు కూడా చేయాలని దేవుని చిత్తమై ఉంది. అందుకని అపోస్తలుల కార్యం 2:17లో అంత్య దినముల్లో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించదనని, మీ యవనస్తులు దర్శనములు కలుగునని, వృద్ధులు కలలు కంటారని కూడా రాయబడింది. గొప్ప సుడిగాలితో అగ్ని జ్వాలల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమిపైకి దిగివచ్చిన రోజున ఈ భూమి మీద నెరవేరడం ప్రారంభమైన ఈ రోజు వరకు పరిశుద్ధాత్మ దేవుడు తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల, అపోస్తుల ఎడల, ప్రవక్తల ఎడల, సంఘ కాపరుల ఎడల, నిజమైన విశ్వాసుల ఎడల దేవుడు ఇటువంటి కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా ఈ మాటలను నెరవేర్చబడాలని, దేవుడు నిన్ను కూడా బలంగా వాడుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అయితే అతి ఘోరమైన నరకాగ్ని గుండం నుండి నీవు తప్పించబడి అనేక ఆత్మలు రక్షించాలి. పరలోక రాజ్య దర్శనాలు చూచి దేవుని రాకడ కొరకు నీవు సిద్ధపడి అనేక ఆత్మలు సిద్ధపరిచి దేవుని మహిమ కలిగిన రాజ్యాన్ని ఈ లోకంలో కట్టాలని, నీ ద్వారా దేవుని చిత్తం సంపూర్ణంగా నెరవేర్చబడాలని నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభు సేవలో మీ సహోదరుడు బ్రదర్ షారోన్ పీటర్ బత్తిన. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.